நான் யூ கொஞ்சம் பாத்தேன் చిత్తూరులో ఈరోజు సబి అనే ఒక మహిళ ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రశ్న ఒరిజినల్గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ఏ ఆమెపైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు ఆమె వాదనూలకంగా ఇచ్చిన కంప్లైంట్ పేరుకు నేను మార్నింగ్ ఎఫ్ఐఆర్ పెద్ద ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా సెక్షన్ చేయించి ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది సమర్థనం విచారణ జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా సిక్స్ అదే డిపార్ట్మెంట్ ఏదైతే ప్రైవేట్ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాను యాజ్ ఫ్యాక్ట్ దీనిపై ఇన్వెస్టింగ్ జరుగుతుంది ఎందుకంటే పోలీసులు చెప్పినాకేం కాలేదు పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది అని ఒక బ్యాడ్ పబ్లిసిటీ ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా తెలిసి మీటింగ్ పెట్టడం జరిగింది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా సిన్సియర్ డీటెయిల్స్ చూసుకున్నా కూడా నేను లెవెన్ ఫోర్ ట్వెల్త్ ఫోర్ ఎప్పుడో బెనిఫిట్ ఉంది బట్ టెన్ ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచారని చెప్పి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైల్ వచ్చేస్తాను సార్ ఏ స్టేషన్ ఇస్తున్నా బంగా పోలీస్ స్టేషన్ ఆమె సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్